అవన్నీ కూడా మనం ఎండగట్టాలా, రానున్న రోజులు ఇంకొంచెం యాక్టివ్ అవ్వాలా. అన్ని స్థాయిల్లో నుంచి అందరూ కూడా, కార్యకర్తని కాదు, నాయకుడిని కాదు, జగనన్నే మనకి టార్గెట్, జగనన్ని గెలిపించుకోవడమే మన టార్గెట్, జెండా ఎగరేయడం మనకి టార్గెట్. అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం అందరం కూడాను ఈ యొక్క కాన్స్టిట్యున్సీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుందామని మనందరం కూడా గట్టిగా పూనుకొని రేపు గెలిపించడానికి మరి సిద్ధమా? అవునా? గట్టిగా. Very good, very good. Thank you. And once again, wish you happy birthday Jagananna. Wish you happy birthday Jagananna. Wish you happy birthday Jagananna. జై జగన్, జై జగన్, జై జగన్. Thank you, thank you all.